Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి మాజీ లడ్కీ బహీన్ పథకాన్ని ప్రారంభించింది? Correct answer Maharashtra. మహారాష్ట్రలో ప్రారంభించబడిన ముఖ్యమంత్రి మాజీ లడ్కీ బహీన్ పథకం రెండు వేల ఇరవై నాలుగు బాలికలకు ఉచిత విద్యను మరియు నిరుద్యోగులకు మద్దతును అందిస్తుంది. ఇరవై ఒకటి నుండి అరవై ఏళ్ళ వయసు గల అర్హులైన మహిళలకు పదిహేను వందల నెలవారీ ఆర్థిక స్వాతంత్రము మరియు స్వావలంబనను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ పథకం నలభై ఆరు వేల కోట్ల బడ్జెట్ను కలిగి ఉంది. మహిళలకు వివిధ ప్రయోజనాలను అందించడం, వారి అభివృద్ధి మరియు మొత్తం శ్రేయస్సును మెరుగుపరచడం లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే European Council of European Union యొక్క కొత్త అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? Correct answer Antonio Costa. October ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చే చార్లెస్ మిచెల్ స్థానంలో పోర్చుగల్ మాజీ ప్రధానమంత్రి ఆంటోనియో కోస్టా యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఎస్టోనియా ప్రధానమంత్రి కాజా కల్లాస్ విదేశీ వ్యవహారాలు మరియు భద్రతా విధానానికి కొత్త ఉన్నత ప్రతినిధిగా ఉంటారు. యూరోపియన్ కౌన్సిల్ తన అధ్యక్షుని రెండు పాయింట్ ఐదు సంవత్సరాల కాలానికి రహస్య బ్యాలెట్ ద్వారా ఎన్నుకుంటుంది, ఒకసారి పునరుద్ధరించబడుతుంది. అధ్యక్షుడు కౌన్సిల్ యొక్క పనికి నాయకత్వం వహిస్తాడు మరియు అంతర్జాతీయంగా ఈయూకి ప్రాతినిధ్యం వహిస్తాడు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆకస్మిక వరదల కారణంగా ఇటీవల వార్తల్లో కనిపించే నయోమా చూసుల్ ప్రాంతం ఏ రాష్ట్రం లేదా యూటీలో ఉంది? Correct answer Ladakh. ఇటీవలే తూర్పు లడఖ్లోని నియోమా చూసుల్ సమీపంలోని షోక్ నది ఆకస్మికంగా నీటి మట్టం పెరగడం వల్ల వారి టీ సెవెంటీ టూ ట్యాంక్ చిక్కుకోవడంతో జేసీఓ మరియు నలుగురు జవాన్లతో సహా ఐదుగురు ఆర్మీ సిబ్బంది మరణించారు. రెస్క్యూ ప్రయత్నాలు ఉన్నప్పటికీ బలమైన ప్రవాహాలను వారిని రక్షించకుండా నిరోధించాయి. టీ సెవెంటీ టూ ట్యాంకులు ప్రారంభంలో సోవియట్ యూనియన్చే రూపొందించబడ్డాయి మరియు తరువాత టీ సెవెంటీ టూ అజయ్గా ఆధునీకరించబడ్డాయి. ఇవి రెండు వేల ఇరవై తర్వాత లడఖ్ గాల్వాన్ సంఘర్షణలో మోహరించబడ్డాయి.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ సమావేశం ఎక్కడ జరిగింది? Correct answer Singapore. June ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు సింగపూర్లో జరిగిన ప్లేనరీ సమావేశం తర్వాత ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ ద్వారా భారతదేశాన్ని రెగ్యులర్ ఫాలో అప్ కేటగిరీలో ఉంచారు. ఈ సమావేశంలో మనీ లాండరింగ్ వ్యతిరేకత, తీవ్రవాద వ్యతిరేకతపై పదిహేడు దేశాలను విశ్లేషించారు. ఫైనాన్సింగ్ మరియు యాంటీ ప్రొలి ప్రొలిఫెరేషన్ సమితి భారతదేశం, రష్యా, ఫ్రాన్స్, ఇటలీ మరియు యూకే రెగ్యులర్ ఫాలోఅప్లో ఉంచబడ్డాయి. అయితే ఒక దేశం గ్రే లిస్ట్ చేయబడింది. ఎఫ్ఏటిఎఫ్ భారతదేశం యొక్క ప్రయత్నాలను మెచ్చుకుంది, అయితే అటువంటి కేసులు త్వరిత విచారణ కోరుకుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. స్వాల్బార్డ్ ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ద్వీప సమూహం ఏ సముద్రంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆర్కిటిక్ మహాసముద్రం. ఆర్కిటిక్ మహాసముద్రంలో ఐదు వందల కిలోమీటర్ పొడవు గల స్వాల్బార్డ్ యొక్క నిపోవిచ్ రిడ్జ్పై శాస్త్రవేత్తలు హైడ్రోథర్మల్ వెంట్లను అన్వేషిస్తున్నారు. స్వాల్బార్డ్ పదిహేను వందల తొంభై ఆరులో విలియం బార్సెన్స్చే కనుగొనబడింది. ఇది నార్వేజియన్ సార్వభౌమాధికారం కింద ఒక ఆర్కిటిక్ ద్వీప సమూహము. ఇది ఉత్తర ధ్రువము మరియు నార్వే మధ్య ఉంది. అరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో మెజారిటీ హిమానీ నదనం ఉంది. సారీ అండి, హిమాని నదనం ఉంది. స్పిట్బర్గ్ను దాని అతిపెద్ద ద్వీపంగా కలిగి ఉంది. స్వాల్బార్డ్ ఆర్కిటిక్ సర్కిల్లో దాని స్థానం కారణంగా అర్ధరాత్రి సూర్యుడు మరియు ధ్రువరాత్రిలో సహా ఆర్కిటిక్ పరిస్థితులను అనుభవిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. పెన్ పెంటర్ ప్రైజ్ రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి లభించింది? Correct answer Arundhati Roy. Booker Prize విజేత అరుంధతి రాయ్ తన సాహసోపేతమైన రచనకు రెండు వేల ఇరవై నాలుగు పెన్ పెంటర్ సాహిత్య బహుమతిని అందుకుంది. చట్ట వ్యతిరేక కార్యకలాపాల చట్టం కింద ఆమె ప్రాసిక్యూషన్ను ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆమోదించిన తర్వాత ఈ గౌరవం లభించింది. అక్టోబర్లో లండన్లో అవార్డు వేడుక జరగనుంది. గతంలో విజేతలుగా సల్మాన్ రషీద్ మరియు మార్గరెట్ అవుట్వుడ్ ఉన్నారు. పెన్ పెంటర్ అవార్డు రెండు వేల ఇరవై తొమ్మిదిలో స్థాపించబడింది. యూకే, ఐర్లాండ్ లేదా కామన్వెల్త్ నుండి అసాధారణమైన ఆంగ్ల భాష రచయితలను గుర్తిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచంలోనే మొట్టమొదటి కార్బన్ పన్నును అమలు చేయనున్నట్లు ఏ దేశం ప్రకటించింది? Correct answer Denmark.
ఆవులు, పందులు మరియు గొర్రెల నుండి వచ్చే గ్రీన్ హౌస్ వాయువులను లక్ష్యంగా చేసుకొని డెన్మార్క్ రెండు వేల ముప్పైలో పశువులపై ప్రపంచంలోని మొట్టమొదటి ఉద్గార పన్నును ప్రవేశపెడుతుంది. రైతులు మొదటి ప్రతి మెట్రిక్ టన్ను సిఓటీకి సమానమైన సిఓటీకి నలభై మూడు చెల్లిస్తారు. ఇది రెండు వేల ముప్పై ఐదు నాటికి నూట ఎనిమిది పెరుగుతుంది. అయితే అరవై శాతం పన్ను మినహాయింపు ప్రభావవంతమైన రేట్లను రెండు వేల ముప్పైలో పదిహేడు శా పదిహేడుకి మరియు రెండు వేల ముప్పై ఐదులో నలభై మూడుకి తగ్గుతుంది తగ్గిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తదుపరి చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer Srinivasulu. State Bank of India తదుపరి చైర్మన్గా చల్లా శ్రీనివాసులు శెట్టిని Financial Service Institute of Bureau ఎంపిక చేసింది. ఈ పదవికి అశ్విని తివారీ, వినయ్ టోన్స్ మరో ఇద్దరు పోటీ పడ్డారు. ఎస్బీఐ చైర్మన్ పదవికి గరిష్ట వయోపరిమితి అయిన అరవై మూడేళ్ళు నిండినప్పుడు ప్రస్తుతం చైర్మన్ దినేష్ కారా తర్వాత శెట్టి విజయం సాధిస్తారు. ఆయన పదవీకాలం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టుతో ముగియనుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రతి సంవత్సరం ఏ రోజు జిఎస్టీ దినోత్సవాన్ని పాటిస్తారు? కరెక్ట్ ఆన్సర్ జూలై ఒకటి. Goods and services tax G S T దినోత్సవం భారతదేశ ఆర్థిక క్యాలెండర్లో ఒక ముఖ్యమైన వార్షిక సంఘటన. దేశ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చిన పరివర్తనాత్మక పన్ను వ్యవస్థ అమలుకు గుర్తుగా ఈ రోజును జరుపుకుంటారు. మనం జిఎస్టీ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సమీపిస్తున్నప్పుడు భారతదేశ ఆర్థిక వ్యవస్థపై దాని చరిత్ర, ప్రాముఖ్యత మరియు ప్రభావాన్ని అన్వేషిద్దాం. ప్రతి సంవత్సరం జూలై ఒకటిన జిఎస్టీ దినోత్సవం జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే వేడుకలు భారతదేశం జిఎస్టీ వ్యవస్థ యొక్క ఏడవ వార్షికోత్సవాన్ని సూచిస్తుంది. గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విధించిన పన్నుల సంక్లిష్ట వలయాన్ని సులభతరం చేయడానికి ఈ సమగ్ర పరోక్ష పన్నును ప్రవేశపెట్టారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ ఉపరాష్ట్రపతి జీవితంపై మూడు పుస్తకాలను ప్రధాని మోదీ విడుదల చేశారు? Correct answer Venkaiah Naidu. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు జీవితం ప్రయాణంపై మూడు పుస్తకాలను ప్రధాని నరేంద్ర మోడీ జూన్ ముప్పైన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విడుదల చేశారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా హైదరాబాద్ గచ్చిబౌలిలోని అన్వయ్ కన్వెన్షన్ సెంటర్లో పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. First one, the Hindu Hyderabad edition మాజీ president editor editor Shri S Nagesh Kumar రచించిన వెంకయ్యనాయుడు లైఫ్ ఇన్ సర్వీస్ పేరుతో మాజీ ఉపరాష్ట్రపతి జీవిత చరిత్ర.
నెక్స్ట్ వన్ చూద్దాం. భారత పదమూడవ ఉపరాష్ట్రపతిగా శ్రీ వెంకయ్య నాయుడు గారి మిషన్ మరియు సందేహము. భారత ఉపరాష్ట్రపతి మాజీ కార్యదర్శి డాక్టర్ ఐవి సుబ్బారావు సంకలనం చేసిన ఫోటో చరిత్ర. నెక్స్ట్ వన్ చూద్దాం. శ్రీ సంజయ్ కిషోర్ రచించిన మహానేత శ్రీ వెంకయ్య నాయుడు జీవితం మరియు ప్రయాణం పేరుతో తెలుగులో చిత్రాత్మక జీవిత చరిత్ర. వెంకయ్య నాయుడు డెబ్బై ఐదు ఏళ్ల జీవితం అసాధారణమైనది, అద్భుతమైన మైలురాళ్లను అధిగమించిందని ప్రధాని అన్నారు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు అసాధారణమైనవి మరియు ఇది అద్భుతమైన స్టాప్ ఓవర్లను కలిగి ఉంది. ఈ మూడు పుస్తకాలు ప్రజలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయని, అదే సమయంలో దేశానికి సేవ చేయడానికి సరైన మార్గాన్ని చూపుతాయని అన్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇంకెవరికైనా పీడిఎఫ్ రూపంలో ఇది కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఇస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి.